వారి అన్నము అన్నమని నా ఇజ్జతి మానవ ఇస్తారు నా ఇంట్లో ఉన్నంత చెప్పు, మీరు నా ఇంట్లోనే ఉండద్దు. చెప్పుతోని కొట్టినాదా చెప్పుతోని కొట్టినాదా
చెప్పుదారి కొట్టినారా
ఎక్కడన్న వాడి సావుండ్రి, ఏ బాయిలన్న వాడి సావుండ్రి, సావు రాకపోతే కనుకనేమి అవ ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోండ్రి, అవ ఇంత 10 మంది దాయి సావుండ్రి అని రెండు తలుపులు వేసుకున్నది. కథం పోయి ఇక పోరగాళ్ళు చేస్తారు. ఇక వచ్చిందంటే గుమ్మడికాయ అంత బంగారం 7 లక్షల రూపాయలు ఇక ఇంట్లో పెట్టుకుంటే ఇక ఆడింది ఆట. ఇక నేను ఎగిరిందే దునుకుడు.
ఇక మరి అప్పుడు చూడు, చిప్ప చేతులు పెట్టింది, చెప్పుతోని కొట్టింది వదిన. పెద్ద చిన్నోడు శివసేన రాజు వదిన వంక మిల్ల మిల్ల చూసిండు.
అయ్యయ్యో
వదినే, నువ్వు నా కాళ్ళు మొక్కేదాని, నా చెల్లె కాళ్ళు మొక్కేదాని, కానీ నీ కాళ్ళు మొక్కినా కానీ కనికరము లేకుండా జాడిచ్చి తన్నినవే చెల్లె. ఒక్క మాట చెప్తాను, ఇక నాది ఆడిద్దని నా బతుకైంది కాబట్టి అన్నగాళ్ళు వచ్చరాక నువ్వు ఇక్కడనే ఉండు, నేను అడవికి ఏనాడు వెళ్ళిపోతాను, సావుకు బయలు వెళ్ళిపోతా, మూడు తాడు దొరుకుతా ఉరి పెట్టుకొని చచ్చిపోతా.
అయ్యయ్యో
ఎందుకంటే నేను తొవ్వంటి పోతా అంటే ఈ పిల్లగాన్ని వదినదాన్ని నిందట ఆడిద్దాన్ని నిందని మంది పంచ పేరు నాల పెడతారు, నేను భూమి మీద బతకనే చెల్లెరా.
అయ్యయ్యో
నన్ను నీళ్ళ కన్నా నిరసన చేస్తారు, పాలా కన్నా పలసన చేస్తారు, ముగ్గుట్ల నా బతుకు ముచ్చట్ల బతుకు చేస్తారే నా చెల్లె. ఏ శరణన పడి నా ప్రాణం తీసుకుంటా, మూరడు తాడు దొరుకుతా ఊరు పెట్టుకొని వస్తా. ఇక నేను చచ్చిన తర్వాత నువ్వు అన్నగాళ్ళు వచ్చరాక ఇదే ఇంటికాడు ఉండి, అన్నగాళ్ళు వచ్చిన ఓలే నీకు పెరిగి పెద్ద పెరిగినాక నీకు పెళ్లి చేస్తాను. 5 చెట్ల సాటికిచ్చినాడు. పెద్దలకు వచ్చేది పెత్తరమాస, బాలలకు వచ్చే బ్రతకమ్మ పండుగ రోజు అందరు ఆట ఆడుతుంటే ఓ బిడ్డ శివనీల ఒక్క పాట వాడు అంటే చిన్ననాడు నా అన్న శివసేన రాజు సాగుకు బయలు వెళ్ళిపోయి నా అన్న చచ్చిండని నా పేరు మీద, నా పేరు మీద నువ్వు పాట పాడుకోయే, పాట పాడుకోయే, నువ్వు ఆటలాడుకోయే, నేను సాగుకు బయలుదేరి నేను పోత ఉన్నా చెల్లె, నేను బతకలేను చెల్లె, ఈ ధరణి మీద ఆడితన్నే బతుకు కాదాయే చెల్లె. ఓ చెల్లెలా, ఇక నేను పోతా, ఏ బాయిలన్నా పడతా, ఏ చెరణ పడతా, ఏ కుంట్లనన్నా పడతాను. చెల్లె చెల్లె తోడబుట్టిన తోడు తోడు వత్తన చెల్లె, తోడబుట్టిన తోడు వాసిపోతన్నా.
తోడు పుట్టిన తోడు తోడు
కొనుక్కుంటే భూములు దొరుకుతాయి, ఎల్లమంటే రాజ్యాలు దొరుకుతాయి, ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, చెడిపోతే ముండలు దొరుకుతాయి, చేసుకుంటే పిల్లలు దొరుకుతారు. కానీ అది తోడబుట్టిన తోడు, ఆ తోడు దొరకది చెల్లె, ఆ తోడు దొరకది చెల్లె.
తోడు పుట్టిన తోడు తోడు దొరకని తెల్లే తోడు దొరకని తెల్లే.
80 ఆమడ వేయినా ఎన్నుగాన రాదు, 90 ఆమడ వేయినా తోడ పుట్టిన తోడు దొరకదు అంటారు చెల్లెలు. ఇక నేను సావుకు బయలుపోతాను చెల్లె, నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది. మనం ఒక తల్లి కడుపులా నాలుగు చెక్కాలాయి, నాలుగు చెక్కాలాయి మనం పుట్టినామే.
నాలుగు చెక్కాలాయి, నాలుగు చెక్కాలాయి మన పుట్టినవే నేను ఉన్నా చెల్లె.
నేను పోత ఉన్నా చెల్లె, చెల్లెలా
అన్నయ్యా, అయ్యో అన్నరారా అన్నా, శివసేన రాజా అన్నో,
అనరారా అన్న శివసేన రాజా.
చెల్లెలా
అరే
చిన్నన్న శివసేన రాజా, వదిన కొట్టింది వదిన తిట్టింది అన్న మాట అన్నా నీ మనసుకు బాధ కలిగి ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సత్తను అంటన్నవే అన్నా, ఏ బాయిలలో సత్తను అంటన్నవే అన్నా. అన్న తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, తోడు దొరకది అన్నా.
తోడు తోడు పుట్టిన తోడు తోడు దొరకని అన్న.
80 ఆవడవేన నా ఎన్ను నా గనవడది, 90 ఆవడవేన తోడ పుట్టిన తోడు దొరకవే అన్నా.
చెల్లె ఏడవకే
అన్నా శివసేన రాజా, అన్నలు లేనోళ్ళ బతుకు అరిగడ్డి సందం అంటారే అన్నా, చెల్లెళ్ళు లేనోని బతుకు చేతి కట్ట సందం అంటారే అన్నో.
చెల్లె,
అన్నా సావుకు బయలుపోతారంటే అన్నవురా, ఒక తల్లి కడుపు లోపల రెండు చెక్కలై పుట్టినవన్నో. అన్న నువ్వు చచ్చిపోతే నేను ఎట్లా అన్నా, నేను బతికావాలి అన్నా, నువ్వు లేని జీవితం నాకెందుకురా.
నేను ఎట్లా అన్నా ఏడవ చెల్లె.
మన తల్లి సీతాలదేవి కన్నది మనల కన్నది కాని మన రాత కనలేదు అన్నా. వదిన కొట్టింది తిట్టింది కాలెత్తి తన్నింది అని అన్న నీ ప్రాణం తీసుకుంటే నువ్వు లేని జీవితం నేనెట్లా బతికాలరా అన్నయ్యా. అన్నా శివసేన రాజా, చచ్చిపోతే ఇద్దరం ఒక కాడ చద్దాం, బతుకుతే ఇద్దరం ఒక కాడ బతుకుదాం అన్నా.
అన్నా చచ్చిపోతే ఇద్దరం ఒక్కసారి చద్దాము, బతుకుతూ ఇద్దరం బతుకుదాం, తింటే ఇద్దరం తిందాం అన్న. ఇక పోదాం రాయే, ఇద్దరం సావుకు బయలు పోదామని చెప్పి ఇద్దరాగా ఇంటి వంక చూసుకుంటా.
అయ్యయ్యో
అవ్వా నువ్వు కట్టిన బంగుళాల బాకి తీరింది, నువ్వు కట్టిన ఇల్లు రుణం తీరిపోతుందని చెప్పి మేడలు చూసుకుంటా ఇక నడుళ్ళకి వచ్చింది. ఊళ్ళకి వచ్చిన వాళ్ళ చెల్లె నడువే అంటే ఆ చెల్లె అన్నకడ్డం తిరిగింది. అన్న మనం చచ్చిపోదామని పోతాన్నా కానీ నేను ఇవ్వరాక అర్ర కట్టం చేసిన అన్న నా పేగులన్నీ గుంజు కడతానైనా బుక్కెడు అన్నం కావాలని చెప్పి ఒక్క బొర్ల అన్నగారి కాళ్ళ మీద పడ్డది బిడ్డ. చెల్లె అన్నం అంటే ఎక్కడ ఉన్నది? మనం అచ్చగాళ్ళం కాకపోతే బుచ్చగాళ్ళం కాకపోతే మన పుట్టుబడి చూస్తేనేమో రాజుల పుట్టవాడ ఎత్తం చూస్తే పిచ్చగాళ్ళు ఎత్తమయ్య.
రాజుల పుట్టువాడు అన్న. అయ్యయ్యో
అయినా పర్వాలేదు చెల్లె, ఊళ్ళే నాడు నేను కొంగు పట్టుకొని బుక్కాడు అన్నం అడుక్కత్తా.
దొంగతనం చేస్తే తప్పు.
మరి దొంగతనం చేస్తే తప్పు, లంగతనం చేస్తే తప్పు, కానీ చెల్లె అడుక్కొని తిన్న వాళ్ళకి ఏ బాధ ఉండదు చెల్లె అని కొంగు చేతులు పట్టుకున్నాడు. ఆ వాడల పొంటి అవ్వలాల మీ ఇన్న పొన్ను వెళ్ళి వస్తాను. ఎవరి గతి ఎట్లుంటుందో ఎల్లప్పుడు ఒకరీతి ఉండదు. ఓడలు పోయి బండ్లు అయితే, బండ్లు పోయి ఓడలు అయితే రాజు కింకడు అవుతాడు, కింకడే రాజు అవుతాడు. రాళ్ళల్లో దిక్కపోయినా రాజు కల రాజుకే ఉంటుంది, మట్టి లోపల దిక్కపోయినా మాణిక్యం కల మాణిక్యానికే ఉంటుంది. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి
నవ్వులారా చూడండి
అయ్యో చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా,
జనులారా, ఎంతటి వాళ్ళకైనా ఇంతగాతి వచ్చినాదా, ఎంతటి వాళ్ళకైనా
ఎంతటి వాళ్ళకైనా ఇంతగాటి వచ్చినారా, ఎంతటి వాళ్ళకైనా,
ఎంతటి వాళ్ళకైనా ఇంతగాతి వచ్చినాదా, ఎంతటి వాళ్ళకైనా.
ఎంతటి వాళ్ళకైనా ఇంతగాటి వచ్చినారా, ఎంతటి వాళ్ళకైనా.
రామ అయ్యో
నివే రామ అయోధ్యపతి రామ రామ నివే రామ
రామ అయ్యో రామ వైకుంఠ వాసుదేవ రామ అయ్యో రామ
వెంకటేశ సంకటేశ ఏడ ఉన్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ
వెంకటేశ వెంకటేశ ఏడనన్నో శ్రీనివాస వెంకటేశ వెంకటేశ
వాస శ్రీ శైలవాస ఆదుకోవా శ్రీనివాస వాస శ్రీ శైలవాస.
వాసాద్రి శైలవాస ఆదుకోర శ్రీనివాస వాసాద్రి శైలవాస.
అయ్యా దానం చేసే తల్లులారా దానం ఉంటే ఎయ్యరమ్మా, దానం చేసే తల్లులారా
దానం చేసే తల్లులారా దానముంటే చెయ్యరమ్మా, దానం చేసే తల్లులారా.
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోదు, దానకర్తలు దాగబోరు
దానకర్తలు దాగవోరా సూర్యముల్లెలు ఆగవోరా, దానకర్తలు దాగవోరా,
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోదు, దానకర్తలు దాగబోరు.
దానకర్తలు దాగవోరా సూర్యముల్లె ఆగవోరా, దానకర్తలు దాగవోరా.
ఎంతటి వాళ్ళకి ఎంత కష్టం వచ్చరా దేవుడో ఓ దేవుడా.
అరే రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ
రామ అయ్యో రామ అయోధ్య పతి రామ, రామ అయ్యో రామ.
రామ అయ్యో రామ అయోధ్యపతి రామ రామ అయ్యో రామ.
మీరు పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్ళకు యాదికి ఉంటది, పెట్టినోళ్ళు
నొల్లగా
అవ్వ పెట్టినోళ్ళు మర్చిపోతారా, తిన్నోళ్ళు యాదికుంటదా, పెట్టినోళ్ళు మర్చిపోతారా.
మర్చిపోతారు. అయ్యో మాట అంటే మనసునుంటది, తిన్నదంతా కడుపునుంటది, మాట అంటే మనసునుంటది.
అవ్వ మాటంటే మనసులుంటదా, తిన్నదంతా కడుపులుంటదా, మాటంటే మనసులుంటదా.
పొద్దంతా చంద్రుడు ఉండడు, రాత్రంతా సూర్యుడు ఉండడు, పొద్దంతా చంద్రుడు ఉండడు,
అయ్యో పొద్దంతా చంద్రుడుండడా,
రాత్రంతా సూర్యుడు ఉండడు.
పొద్దంతా చంద్రుడుండడా.
చెల్లెలు ఆనాడు చెల్లెని తీసుకొని వాడల పోంటి తిరుగుకుంటా అవలాల వల్ల మీ అన్నం మాకు బాగున్నది, మీ పైసలు మాకు బాగున్నాయని దానం చేసిన వాళ్ళకు జోడిచ్చి దండమూలు దండమూలు పెడతామన్నాడా, జోడిచ్చి దండమూలు
అవ్వ జోడించి దండములు దండములు పెట్టమంటారా, జోడించి దండములు.
దండాలు పెడతామన్నారా జోడి. మరి ఆ పిల్లగాడు చూడు, మరి ఆ అన్నము తీసుకొచ్చింది, చెల్లెకి బుక్కడు అన్నం పెట్టిండు, కనువు బుక్కడు తిన్నాడు.
ఆ ఆ ఏ
చెల్లె ఇక సావుకు బయలు పోదాం పా అని చెప్పి ఆ ఊళ్ళోకి వెళ్ళి బయటపడ్డాడు.
ఆ ఏ
బయటపడ్డ పోలే ఈ ఊళ్ళో మంది అందరు ఏమంటారు, నాకు గవ్వే మీ అవ్వయ్య గోరీలు అన్న పోలే ఊరవతల కనబడ్డాడు.
ఆ
శివసేన మహారాజు శివలీలదేవి వత్త అంటే తండ్రి చిలకబోయిన మహారాజు తల్లి సీతాలదేవి గోరి కనబడ్డ పోలే గోరి కాడికి వచ్చింది.
ఆ ఆ అరే
ఇక గోరి మీద పడి ఓ అని ఎడతాను ఎర్రబట్ట వాటి వచ్చి పొద్దు ఇక రాక ఏడిచిందా, ఏడ్చి ఏడ్చి ఆ గోరీల విన్నవన్నారు.
ఆ ఆ అరే ఆ ఆ
తెల్లారింది. అన్నా ఇక మనం సాగుకు పోదాం పాను.
ఆ ఆ
చెల్లె సచ్చి సాధించేది క్రియ కాదు, బ్రతికుండి బలసాగు తిన్నది క్రియ.
ఆ ఆ ఆ
మన అన్నగాళ్ళు వచ్చింది అనుకో, మన వదినలు ఏదో నింద పెట్టి మన ఏనాడు లంగల చేస్తారు. మనం నిజము తెలవాలి.
ఆ
మన అన్నగాళ్ళు వచ్చరాక ఇదే నాడు ఊరు లోపల అడుక్కొని తిందాం, ఇదే గోరిల కాడ అనుకున్నాం. చెల్లె బాధపడకని రోజాక రోజు ఊళ్ళోకి పోతారు, బుక్కడు అన్నం అడుక్కుంటారు, తింటారు, ఆ యొక్క గోరిల కాడికి వచ్చి పంటారు. చలికాలం గజ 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 వణుకుతాను, గోరిల కాడనే అంటారు. ఎండాకాలం ఎండకు పట్టన వలుగుతాను, వానకాలం నాంతాను, చలికి గజ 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 వణుకుతాను ఇద్దరు పిల్లలు. అట్లా కొన్ని రోజులే రోజులు కడతాయున్నాయా,
అట్లా కొన్ని రోజులే రోజులు కడతా ఉన్నాయా,
అట్లా కొన్ని రోజులే రోజులు కడతాయున్నాయా,
అట్లా కొన్ని రోజులే రోజులు కడతా ఉన్నాయా,
రోజులు కడతాయున్నాయా, ఆ దినములు కడతాయున్నాయా.
ఆవిడ రోజులు కడతా ఉన్నాయా, రోజులు కడతా ఉన్నాయా.
ఒకటి ఒకటి రెండేళ్ళనే కాలం,
ఆ ఒకడు ఒకడే రెండేళ్ళనే కాలం,
2 3 5 ఏళ్ళ కాలం,
2 3 5 ఏళ్ళనే కాలం,
11 ఏళ్ళ కాలము కాలము కడతాయున్నదా.
11 ఏళ్ళ కాలమే కాలం కడతా ఉన్నదా?
11 ఏళ్ళ కాలమే
11 ఏళ్ళ కాలమే కాలం కడతా ఉన్నదా?
మరి పిల్లగాళ్ళు 11 ఏళ్ళు అవుతారు.
బాలవతి
మరి ఇక్కడ వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని అన్నగల్ల రాకడ కొరకు ఎదురు చూస్తాను, అడుక్కుంటాను, తింటాను, కోరిల కాడ అంటాను. తూర్పు దేశం దుర్గపతి రాజుల పట్టణానికి వేయిండ్రు. వాళ్ళేమనుకున్నారు, ఇక పంచాయతీ తీర్పిస్తాను తెగుతలేదు. ఇద్దరు వదిలేమనుకున్నారు, ఇక మా మరిదున్ను మా ఆడిబిడ్డటో వేరే బాయిల వాడి సచ్చినో ఏ శర్రవాడి సచ్చిర్రో, ఇక రాజ్యం మాదే, దేశం మాదే, ఎండి మాదే, బంగారం మాదే అని కిల్ల కిల్ల నవ్వుతాను.
కథమైరు
వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? తూర్పు దేశం దుర్గపతి రాజుల పట్టణం లోపల బాలవద్ది రాజు సూర్యసేన మహారాజు ఏమన్నాడు, పంచాయతీ తీర్పిచ్చిండు.
గర్వ దిగింది ఇక.
వాళ్ళు గుమ్మడికాయంత బంగారం చేతులు పెట్టిన అయ్యా గిన్ని ఏళ్ళు అవుతుంది పంచాయతీ చేయబట్టి, గిన్ని రోజులు అయ్యి పంచాయతీ తీర్పిచ్చిందిగా, ఇక మీ ఇంటికి మీరు ఓరని 7 లక్షల రూపాయలను బంగారు గుమ్మడికాయంత బంగారం ఇచ్చుడు తోటే. ఇక అప్పుడు ఇద్దరు అన్నదమ్మ, తమ్మి గిన్ని ఏళ్ళు అవుతుంది మన చెల్లెడు ఆయన,
అరే మన తమ్ముడు మన చెల్లె మన గురించి ఎదురు చూస్తారు కావచ్చు.
తమ్మి నువ్వు నిప్పుతా నరాలు తెస్తాను.
నీ నరం పోతే నవారు పట్టేది రాదు, తగ్గేది లేదు. పుష్పరాజ్ దో పుష్ప 2 నా సెల్ ఫోన్ మాట్లాడి మాట్లాడి ఇటు అయిపోయింది.
ఫ్లవరా ఫైర్.
పావుల ఫైర్,
పావుల పైరట.
పావుల ఫైర్ కాదు, ఫ్లవర్ ఆఫ్ ఫైర్. తగ్గేలేదు పుష్పరాజ్. కాశ్మీసా ఊసా
Hello sir, once more.
More.
ఇక ఇద్దరు అన్నదమ్ములు ఏమనుకున్నారు, ఇక మన చెల్లె మన తమ్ముని దగ్గరికి పోదామని జోడు గుర్రాలు వేసుకొని తాను బయలు వెళ్ళిండు.
అన్నయ్య
రామా
అయ్యో
గుప్పిచ్చి గుర్రము
జై వారవవ్వ గడక మాడిపోయా గంగత్త, గట్టిగా విత్తే లింగత్త, మందిర విత్తే మంజుల, సందిల విత్తే శైలోజ, పొయ్యికడ విత్తే పోషత్త, ఇంటికడ విత్తే ఇలియానా, పక్కపట్టి విత్తే పామీల, పోంగ విత్తే పోషక్క, రాంగ విత్తే రాజక్క, పండుకొని పిత్తే పాపమ్మ, నిలబడి పిత్తే నిరోష, అటు ఇటు విత్తే అనూష.
అరే డెక్కే డెక్కే దేవాదారి
గుర్రమే గుర్రమే దేవదారి.
గుర్రం పోతాయున్నదా వాళ్ళు పోతాయున్నరా.
పోతా ఉన్నారు.
ఇద్దరు అన్నదమ్ములు నర్ర జంగట్లకెళ్ళి ధనాధన్ ధనాధని వెళ్ళి వస్తుంటారమ్మా. అది చిలకపోయిన పట్టమైన పనమాటి దిక్కు చూడరా, చిలకపోయిన పట్టమైన పొలవారి వేడికట్టనా. అది కనుగో
ఇద్దరు అన్నగాళ్ళు జోడు గుర్రాలు వేసుకొని ఎప్పుడు వస్తున్నారో తల్లిదండ్రి గోరీల కాడ ఉన్న పిల్లలే అమ్మా. అయ్యో అన్నల చేరగడాలు ఇద్దరు పిల్లలవ్వా. అయ్యో అన్నల చేరగడాలు ఇద్దరు పిల్లలవ్వా. అన్నల చేరగడ ఇద్దరు పిల్లలు కళ్ళ చూసిండ్రు. చెల్లెలో మన పెద్దన్నలు బాలవతి రాజు సూర్యసేన రాజు వస్తున్నారు. అన్నల ముఖం చూసుకొని సెల్లలా ఉన్నదానికన్నా ఊడింది మేలు, పట్టి ఇడిసిన దానికన్నా పాలం మేయింది మేలు. లాస్ట్ సారి తల్లిదండ్రి లేకపోయినా మనకు అన్నలు ఉన్నారు, అన్నల ముఖం చూసుకొని మనం చచ్చిపోదామా అని.
అదిగో కానాడు దినమందు చూడు, ఆ గోరీల కాడున్నోళ్ళు శివసేన మహారాజు శివలీలదేవి గుర్రం డెక్కల సప్పుడు విన్నారు. చూసే వరకు అన్నల తన్నని గిద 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 అన్నల గడ్డ వచ్చే వరకు పెద్దోడు బాలవతి మహారాజు గుర్రాన్ని దిగిండు.
అయ్యా
తమ్ముడా చెల్లే ఇక్కడ ఎందుకున్నారు? వదిన దగ్గర ఉండేటోళ్ళు ఎవరేమన్నారు? పాలోళ్ళు పగోళ్ళు మిత్రులు శత్రులు దగ్గర దండి వాళ్ళు ఎవరన్నా ఎత్తుమాటన్నారు. ఎందుకు గీడున్నావు చెల్లె అంటే, అన్నా నువ్వు ఎవరినేమన్నా నీ చేతుల చెయ్యి ఎత్తే మేము చెప్తామన్నారు.
చెప్పుతామన్నా
అన్న ఓలే చెయ్యి దాపిండు, చేతుల చెయ్యి వేసిండు. అన్న మీరు వేయిన కాంచెల్లి మాకు బుక్కెడు అన్నం లేదురా, ఇప్పటికైనా అప్పటికైనా అన్నం లేకపోతే కోతు రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, సమర లేకపోతే సన్నాసి రూపు, సమరే సక్కదనం అన్నమే నున్ననా బట్టే పౌశృంగారం అన్నారు పెద్దలు. అన్నా మీరు వేయిన కాంచెల్లి మా సర్వ సాగిరి చేపించింది, ఇద్దరు వదిన ఊడిపిచ్చిండు సల్లిపిచ్చిండు. నేనాడు మరిదని చూడలేక కాలెత్తి జాడిచ్చి తన్నుదాన్ని. అన్నా మా బాధ చెప్పుకుంటామురా, మీరు పంచాయతీ కానీ పోయిన పోకటే కానీ చెల్లె తమ్ముడు నన్ను మర్చిపోయింది. అన్నా మాతోటి ఉంటే ఎడ్డి సోపతి అనుకున్నావు గుడ్డి సోపతి అనుకున్నారా అని కనగంటికి పుట్టడు ఏడుతాను. ఏనాడు కన్నీళ్లతోటి ఇద్దరన్నా కాళ్ళు కడిగి ఇద్దరిని లేవనెత్తేవరకబ్బా. అందుకొరకే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరుంటాయి. అవునంటే కాదంటారు, కాదంటే అవునంటారు. మా భార్యల చేతులు పెట్టంగానే మాకు అనుమానం వచ్చింది. కానీ చెల్లె బాధపడవు, నీ చేతుల చేసిన నీకు చదువు రావాలి, సంధ్య రావాలి. నడువుందని ఇద్దరు పిలగండ్లు తీసుకొని ధనాధన్ ధనాధను కాశీపూరి పట్టణం వచ్చిండు. పూర్వకాలం లోపల ఈ బాలవర్ధి రాజుకు సూర్యసేన మహారాజుకు చదువు నేర్పిండు కాంతయ్య పంతులు. కాశీపురం పట్టణం వచ్చి, అయ్యా పంతులు అయ్యా, గురువుకు దండం పెట్టిన వాడు గుణహీనుడు. గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేన్న మహాన్నారు పెద్దలు. పంతులకు దండం పెట్టి పంతులు చెప్పిన మాట పాటించి వింటారు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటారు, సారు చెప్పిన మాట సక్కంగా వింటారని పంతులకు దండం పెట్టి, నా చెల్లె నా తమ్ముడు గుమ్మడికాయ అంత బంగారం నీకు ఇస్తాను, 7 లక్షల రూపాయలు ఇస్తాను, నీలోని గురుబోదంతా నా చెల్లెకు నా తమ్ముడికి దారబోయని చెప్పి ఆ బంగారం ఉన్న డబ్బులు ఇచ్చిండ్రు. తమ్ముడా ఇక సూర్యసేన మన భార్యల దగ్గరికి పోదా, తమ్ముడు అయితే ఇక్కడ చెల్లున్న తమ్ముడు ఇక్కడ చదువుకుంటారు, ఇక రమ్మని గిర్రన వెనకకు మరలి శిలక పోయిని మల్ల పట్టమైన వారు బయలు వెళ్ళినా, శిలక పోయిని మల్ల పట్టమైన వారు బయలు వెళ్ళినా, కొత్త వారు
ఉన్నారే
ఎత్తుగడ్డలు వాళ్ళు ఎక్కినారు,
ఎక్కినారా
ధనాధన భవనాల వేడి కట్టండు వాళ్ళు భవనాల వాళ్ళ ముందుకైనా
ఎవర్రా పాడకావు తేడకావు మా వాళ్ళు దెంగాయి
మంచిగా మాట్లాడమ్మా. ఏయ్ లేవతి ఎత్తెత్తే అంచులు వలగాలి, ఇంట్లో ఏం చేస్తారో బ్యాంచర్.
ఆడిదానికి 66 పనులు ఉంటాయి. ఏ పని అని చెప్తాము మేము?
అట్లా వేసుడు ఇటు వేస్తారు, ఇట్లా వేసుడు ఇటు వేస్తారు.
అట్లా పెట్టు ఇటు వేస్తాడు. అత్తవా?
మంచిగా కమ్మలు తిన్నారు పండలు అంటారు చూసినావా?
రజన్ ఒక్కపోద్దు.
నేనేదో ఎమ్మెల్యే కోట్లు అడుగుతారు కాబట్టి
మనల్ని విడిచిపెట్టినాం అనుకో ఇవన్నీ పని పెడతారు.
ఎట్లయితే అట్లా ఏమవుతుంది? ఇక మనవలు ఏం చేస్తారు? ఎత్తుకపోయి నన్ను ఏం చేస్తారు వాళ్ళు?
ఏ పూలవతి తలుపేసుకుని ఏం చేస్తాను?
పని పాడు తీరుతుందా ఉడుతుందా? ఇల్లు పెద్దగున్నా బాధే, ఒళ్ళు పెద్దగున్నా బాధే.
ఎందుకే?
ఇల్లు పెద్దగా ఉంటున్నావు పందిరది, ఒళ్ళు పెద్దగా ఉంటే బుక్కడు ఎక్కువ అయితే బుక్కడు తక్కువ అయితే సంసారం తండ్రికి మంది కుండలలో ఏరి ఎడబెట్టి దమ్ము కొట్టి పురుగు కొట్టి పెడదు.
అదే మనకుండలో వచ్చింది.
అవో మనం ఎత్తిపోతురు కదా, వాళ్ళ కుండలలో ఏరుకుంటే వాళ్ళు ఎత్తిపోతారు. ఇక ఎట్లయితే గట్ల తలుపు తీసింది కావాలనుకున్నది.
ఏ పూలవతి
దిగ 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 మాలు దిగుతానా అని వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా, వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా, రాక రాక నువ్వు వచ్చినవంటే రాముని చూస్తాను. రాక రాక నువ్వు వచ్చినవంటే నీళ్ళు ఇద్దామంటే చిత్రము చెమ్ము, మంచం వేద్దామంటే తెగిపోయిన నులుక, పీట వేద్దామంటే పలిగిన పీట, కోడిని వద్దామంటే తట్ల మీద కోడి, గుడ్ల మీద గుడ్ల మీద మనవాడి
దేని
కోడిని వద్దామంటే గుడ్ల మీద కోడి, నువ్వయ్యత వల్ల బరండి షాపు, నీకో 90 నాకో 90, నీది నీకు నాది నాకు, కాదు నీది నీకే నాది నాకే, చెరో 90 వేసుకుందామంట.
09.
ఏమైంది ఓ పిల్లగా శ్రీరాము గదే చూపుతా ఏం లేదా? దాదా చల్లటి పట్టుకురాపోయి ఇక టైం అయింది. మన వేసుడే ఫ్రిడ్జ్లో వెనక రూమ్లో వేసుడే వల్ల చికెన్ సెంటర్ నీకొక్కిల్ల నాకొక్కిల్ల.
తలుపుల తాగిన తాగుతుంది.
చూస్తా చిన్నగా తలుపాల తగులుతాను.
ఏ నా చెల్లె నా తమ్ముడే
ఇదే తర్వాత కనుక 7 లక్షలు గుమ్మడికి ఎంత బంగారం అయింది. ఆ అవసరోడు ఇంట్లోనే ఆరు ఊత్తాడు గొట్టం పెట్టి వాడు ఇంట్లోనే ఉన్నాడు.
నా చెల్లె నా తమ్ముడు ఏడి చెప్పు.
ఏడి నీ తమ్ముడు నీ చెల్ల? అయ్యో ఎటు వేరు అనుకుంటాను. నీ తమ్ముడు నీ చెల్లె నేను నువ్వేయిన కానిచెల్లి నేను పువ్వుల్లో పెట్టి చూసుకున్నా. చూసుకుంటే నీ తమ్ముడు నీ చెల్లె నన్ను నిండారుగా చూసి పేర్ల పెట్టిరేదా? ఓ లోకమా ఏమన్నారు ఇంకేనా? నువ్వు ఎట్లున్నవే, నువ్వు రాయన్న దానివే, నువ్వు గంగెట్ల దానివే, నువ్వు పిచ్చకుంట్ల దానివే, మా పేర్ల పెట్టిర్రు. అయినా పేర్ల పెడితే నాకు అయ్యో మరిది నిన్ను కొడుకు లెక్క చూసుకున్నా, ఆడిబిడ్డ నిన్ను బిడ్డ లెక్క చూసుకున్నా, నువ్వు గిట్లా చెయ్యకు, నన్ను పేర పెట్టినా మంచిదే.
నా తమ్ముడు నా చెల్లె
నా చేత బట్టలు పెడతా అంటే నువ్వు నీ చేత పెడతావా అనే, నువ్వు ఎట్లా పాడైనా నా చేత అన్నం తినవన్నా అంటే లోకం అనలేదా చెప్పరేముర్రా. నన్ను రద్దుపాలు చేయకూరి, నన్ను రంకులు దాన్ని చేయకూరి.
రంకులు దాన్ని చేస్తావు
ఎందుకంటే ఈ ఊళ్ళో వడ్డకంచెలు గిట్ల ఏలు పెట్టి చూపెట్టలే నన్ను. ఇట్లా పొల్ల మంచిదనే.
కానీ నీ ఎంత పడితే కూడా ఎవడు ఇడవాలి నిన్ను.
ఎవరు శ్రీరామే పడ్డాడు కానీ ఇక తెల్లారి ఆయన చూపెట్టిపోతా.
అయితే నా చెల్లె నా తమ్ముడు ఎవరు?
ఏ నన్ను ఓర్తలేరు, ఏ అరికీసు అవునా కాదా చెప్పరేముర్రా. మీరు నా సైడ్ మాట్లాడుర్రి, నీకు ఏది కావాలంటే అది ఇప్పిస్తా, నీకు పింఛని మళ్ళీ రాపిస్తా, కొత్తది రాపిస్తా. రేవంత్ రెడ్డితో చేసింది
ఈ రేవంత్ రెడ్డి
ఇస్తలేడా? అయ్యో ఇప్పుడు కొత్తగా రాపిస్తా పట్టు. శ్రీరాముని పట్టుకపోతా కానీ
పాపకారి ముండ పట్టుక
ఎటువే కొడతావా? బాగా కొడతావా?
ఎందుకు భార్యలు కొట్టినామనుకో పెళ్ళాల కొడితే పెంటను కొట్టినట్టు. ఇంత పని దీన్ని కొట్టిందనుకో, పురసాన పెట్టిందనుకో, పంచాయతీలు అంటారు, పాడావులు అంటారు, కూడున్న సంసారం కుక్కలు చింపిన ఇస్తారైతే పచ్చని సంసారం లోపల చిచ్చు పెట్టిన వాళ్ళం అవుతాం.
పోతారు ఇంట్లోకెళ్ళి ఊరుకో.
మా తమ్ముడున్న మా చెల్లి అయితే చదువుకుంటాను, ఎట్లయితే గట్ల వాళ్ళు అక్కడనే ఉండని అని ఇక వీళ్ళు అన్నం తిన్నారు, కచ్చరి కాడికి పోయి రాజ్యం వెళ్తాను. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా కాశీపురి పట్నం లోపల చూడు శివసేన మహారాజు శివలీల దేవికి పంతులయ్య అక్షరాలు రాస్తుంటే ఆని అక్షరాలు పెడుతుంటే అక్షరాలు కూడుతున్నాయి. అట్లా కొన్ని రోజులే రోజులు గడవా వట్టనా, అట్లా కొన్ని రోజులే రోజులు గడవా వట్టనా, రోజులు గడవా వట్టనా, ఆ దినములు గడవా వట్టనా. మనిషి ఒక కాడ నిలుసుంటే ఆగుతాడు కానీ కాలవేదన ఎన్నడూ ఆగది. దినం అంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల, సంవత్సరం అంటే ఏడాది. అట్లా కొన్ని రోజులే రోజులు గడతాయి. 16 ఏళ్ళ పిల్లలు పిల్లలు
పిల్లలైతా ఉన్నారా?
4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, భాగవతం, రామాయణం, భూగోళ శాస్త్రం నేర్తాను, కత్తిసాము నేర్తాను, కర్రసాము నేర్తాను, గుర్రపు స్వారీ నేర్తాను, అన్ని విలువిద్యల ప్రాధాన్యత ఘటిస్తాను ఈ ఇద్దరు పిల్లలు. 16 ఏళ్ళ పడుసు పిల్లలైన వీరపుత్రులైన ఇక పంతులు కళ్ళ చూసింది, కొడుక శివసేన మహారాజా నా దగ్గర అయిపోయినాయి చదువు, పై చదువుల కొరకు మీ అన్నగారుల దగ్గరికి పోతే పరాయి రాజ్యం పంపుతారు, ఇక మీరు ఇద్దరాకం పోరు అన్న ఓలే గురువుకు దండం పెట్టిండ్రు. గురు దీవెన తీసుకున్నారు. నాయన ఇక మేము పోతామని ఆ శివసేన మహారాజును ఈ శివనీరదేవి ఆ కాశీపురి పట్టణం నుంచి అడవితో పట్టుకొని వస్తాను. వెనకడ నడుచుడేనా నడిచేస్తా అంటే నర్ర జంగలు ఏడు చూసినా బార 12 ఆవిడ జంగలి తోవ దొరుకుతలేదు. భగవంతా ఎక్కడికి పోదాం, ఏ రాజ్యం పోదాము అని ఆ ఇద్దరు పిల్లలు నర్రా జంగట్ల ఇద్దరు పిల్లలు పోతాను నావా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.